Hi friends, welcome to my channel. ఈరోజు మనం వెళ్తుంది గండిపేట పార్క్, హైదరాబాద్ దగ్గరలో ఉన్న అందమైన గ్రీనరీ స్పాట్ ఇది. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, కపుల్స్ అందరికీ రిలాక్స్ అయ్యే పర్ఫెక్ట్ డెస్టినేషన్. సో ఇక మనం ఈ పార్కులో ఏమేమి ఉన్నాయో ఎక్స్ప్లోర్ చేద్దాం. ఓకే, ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నాం మన డెస్టినేషన్కి. ఇక్కడ నుంచి 500 మీటర్స్ దూరంలో ఉన్నాం. ఇక్కడ చూస్తుంటే కార్స్ అన్నీ ఆగి ఉన్నాయి. బహుశా మనం టికెట్స్ తీసుకోవాలనుకుంటా. సో నేను స్క్రీన్ మీద షేర్ చేస్తున్నా ticket details. Cash and online payment are acceptable. So guys, ఇప్పుడు మనం టికెట్ తీసుకొని గండిపేట పార్క్లోకి ఎంటర్ అయ్యాం. ఇక్కడ చూస్తుంటే చుట్టూ పచ్చదనం మనసుకు ఆహ్లాదం కలిగిస్తుంది. చెట్ల మధ్యలో నడుస్తూ వెళ్తుంటే ఆ ఫీల్ మనకు వస్తుంది. ఆల్ టుగెదర్ ఒక నేచురల్ థెరపీలా అనిపిస్తుంది. ఇక్కడ ఫొటోస్, సెల్ఫీస్ తీయడానికి చాలా మంచి స్పాట్ ఉన్నాయి. లైఫ్ టైం మెమొరీస్ క్రియేట్ చేసుకోవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్లీ ఈ గ్రీనరీ మనసుకు పీస్ఫుల్ మైండ్ ఇస్తుంది. స్ట్రెస్ని కూడా పూర్తిగా దూరం చేస్తుంది. ఇక్కడ మనం సెక్యూరిటీకి టికెట్ చూపిస్తున్నాము. వాళ్ళు చెప్తున్నారు కార్ పార్కింగ్ కూడా ఇక్కడ ఫ్రీ అంట. సో కార్ పార్కింగ్ చేసి మనం లోపలికి ఎంటర్ అవుదాం ఫ్రెండ్స్. ఓకే గైస్, ఇప్పుడు మనం కార్ పార్క్ చేసేసి దిగాము. ఇక్కడ చూస్తుంటే ఫస్ట్ లుక్లోనే పార్క్ నీట్గా, క్లీన్గా చాలా మంచిగా మెయింటైన్ చేశారు. ఇక్కడ మనకి కనపడుతుంది కదా, ఇదే మెయిన్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఇక్కడ ఈ పార్క్కి. సో మనం లోపలికి వెళ్తాం గైస్. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ లోపలికి వెళ్ళి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం.
ఇక్కడ మనకు స్టార్టింగ్ పాయింట్లోనే ఒక చెట్టు కనపడుతుంది. ఇక్కడ చాలా కొంచెం డీసెంట్గా ఉంది, మంచిగా మెయింటైన్ చేశారు ఈ చెట్టును కానీ ఇక్కడ సరౌండింగ్స్ కానీ. ఇక్కడ చూస్తుంటే ఈ గ్రీనరీతో నిండిన వాకింగ్ రోడ్డు కానీ రెండు వైపులా పచ్చని చెట్లు, చల్లని గాలి మనసుకు హాయిగా అనిపించేలాగా చేస్తున్నాయి. ప్రకృతి మధ్యలో ఒక ప్రశాంతమైన అనుభూతి కలుగుతుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులు, జంటలు అందరూ ఇక్కడ నడుస్తూ ఆనందంగా గడిపే ప్రదేశం ఇది. నడుచుకుంటూ వెళ్తుంటే, వాక్ చేస్తుంటే మనకు డైరెక్ట్గా ఉస్మానియా సాగర్ లేక్ వ్యూ కనిపిస్తుంది. ఇక్కడ లోపలికి వెళ్ళి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. సో గాయ్స్, ఇక్కడ చూస్తుంటే మనం పెద్దలు పిల్లలు కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలైతే బాగా ఆడుకుంటున్నారు, వాళ్ళు ప్రపంచాన్ని మర్చిపోయి ఆడుకుంటున్నారు. సో ముందుకెళ్తే మనకి లేక్ వ్యూ పాయింట్ కనపడుతుంది. ఇక్కడ చూసినట్టయితే బెంచెస్ మధ్య ఇది లేక్ వ్యూ పాయింట్. ఇది బీచ్ వ్యూ లాగా మనకి కనపడుతుంది. ఇక్కడ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ కానీ ఎవరు కానీ టైం స్పెండ్ చేయడానికి బిగ్గెస్ట్ స్పాట్ అని నేను చెప్తున్నాను, సజెస్ట్ చేస్తున్నాను. గాయ్స్, ఇక్కడ లేక్ వ్యూ పాయింట్ దగ్గర నుంచి మనం వచ్చేసరికి ఇక్కడ క్యాంటీన్ కూడా అవైలబుల్గా ఉంది. మనకి ఆకలి అనిపించినప్పుడు మనం ఏదైనా కానీ సాఫ్ట్ డ్రింక్స్ కానీ కూల్ ఏదైనా పఫ్ కానీ ఇక్కడ అన్నీ ఉంటాయి. లేదు మీకు అవసరం లేదు అనుకుంటే హోమ్ ఫుడ్ కూడా ప్రిఫర్ చేసి చక్కగా ఇక్కడ కూర్చొని పిక్నిక్ లాగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. అది కూడా కాదనుకుంటే మీకు వేరే ఆప్షన్ కూడా ఉంది. ఇప్పుడు టికెట్ మీరు తీసుకున్నారు కాబట్టి సో మీరు బయటికి వెళ్ళాలన్నా తినేసి రావచ్చు. అలాగే ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా లాగా ఉంది. ఇక్కడ వాళ్ళు ఏదైనా యాక్టివిటీస్ ఏమైనా చేసుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా బాల్తో ఆడుకోవడానికి కూడా ఇక్కడ వాళ్ళకి మంచి స్పాట్ ఇది. మంచిగా మాట్లాడుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, వాక్ చేసుకుంటూ ప్రశాంతంగా గడపచ్చు ఇక్కడ నేచర్ని ఎంజాయ్ చేస్తూ. లుక్ అట్ these guys, అసలు ఎంత బాగుంది ట్రీ.
నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ గాయ్స్, మెయింటెనెన్స్ మాత్రం సూపర్. సో ఇక్కడ వాక్ చేస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది. ఈ బిజీ డేస్లో మనుషులకి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ కూడా ఉండదు. కానీ బాడీ మెయింటైన్ చేసుకోవడానికి నేచర్లో వాక్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ ఇది. నేను కూడా ఈ ప్యాత్ మీద వాక్ చేస్తుంటే ఒకసారి మైండ్ ఫ్రెష్ అయిపోతుంది, స్ట్రెస్ అన్నీ వెళ్ళిపోతాయి, ఎనర్జీ బూస్ట్ అవుతుంది. నాకైతే ప్రతిసారి టైం దొరికినప్పుడల్లా ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాను. పర్ఫెక్ట్ ప్లేస్ అంటాను నేను. ఇది మా గండిపేట్ పార్క్ వ్లాగ్ జర్నీ. ఈ వ్లాగ్లో చూపించిన ప్రతి సీన్ మనసులో ఆనందాన్ని నింపిందని నమ్ముతున్నాను గాయ్స్. మా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వ్లాగ్లో ఇంకా బ్యూటిఫుల్ లొకేషన్, మరో లవ్లీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయబోతున్నాం. Stay tuned. Until then, keep smiling, keep travelling. Thank you.